మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయం ఇరవై వచనం. ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడినాడు, అంటే పునరుద్ధానం చెందాడు. చాలామంది క్రైస్తవులకి పునరుద్ధానం అంటే ఏంటో తెలియదు. చాలామంది అనుకుంటారు పునరుద్ధానం అంటే చనిపోయిన వాళ్ళు తిరిగి లేవటమే అనుకుంటారు. ఒకవేళ చనిపోయిన వాళ్లే తిరిగి లేవటం అయితే పాత నిబంధనలో చాలామంది చనిపోయి తిరిగి లేచారు. ఉదాహరణకి ప్రవక్త అయిన ఎలీషా అనే వ్యక్తి ఉన్నాడు. అతను చనిపోయి సమాధి చేయబడి ఒక గుహలో ఇట్లాగా సమాధిలో పెడితే ఒకానొక సమయంలో ఒక యుద్ధం చేస్తూ చేస్తూ ఒక వ్యక్తి చనిపోయాడు. ఆ చనిపోయిన వ్యక్తిని పాడె మీద తీసుకొచ్చి ఆ చనిపోయిన ప్రవక్త యొక్క ఎలీషా సమాధిలోనికి పెట్టి వెళ్ళిపోయారు వీళ్ళు. అలా పెట్టిన తర్వాత ఆ ఎలీషా యొక్క ఎముకలకు తగిలగానే ఆ శవం బ్రతికింది. అంటే పునరుద్ధానం చెందినట్లా కాదు. చనిపోయి బ్రతకటం పునరుద్ధానం కాదు. అలాగనుకుంటే యేసుక్రీస్తు కూడా చాలామంది చనిపోయిన వారిని బ్రతికించాడు. నాయిని విధవరాలు కుమారుని కానివ్వండి, తర్వాత పన్నెండేళ్ల నుంచి పన్నెండేళ్ల ప్రాయంలో ఉన్న యాయిరు కుమార్తెను బ్రతికించాడు. అలాగే లాజర్ను కూడా సమాధిలో నుంచి యేసుక్రీస్తు బ్రతికించారు. వీళ్ళందరూ కూడా చనిపోయి తిరిగి లేచిన వాళ్లే, అంతేగాని పునరుద్ధానం చెందిన వాళ్ళు కాదు. అంటే పునరుద్ధానం అంటే చనిపోయి తిరిగి లేవడమే కాదు, అంతకు మించి ఇంకా చాలా ఉంది. యేసుక్రీస్తు మాత్రమే మొట్టమొదటిసారిగా పునరుద్ధానం చెందిన వారిలో మొట్టమొదటి వాడు. అంతకు మునుపు ఎవరు కూడా పునరుద్ధానం చెందలేదు. ఇంకా ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా పునరుద్ధానం చెందలేదు. పునరుద్ధానం అందరూ చెందుతారు, కానీ ఎప్పుడంటే ఆ సమయం వచ్చినప్పుడు. కానీ మొట్టమొదటిగా ప్రథమ ఫలముగా యేసుక్రీస్తు మాత్రమే పునరుద్ధానుడయ్యాడు. మరి పునరుద్ధానం అంటే ఏమిటి? పునరుద్ధానం అంటే కేవలం చనిపోయి తిరిగి లేవడమే కాదు. ఈ శరీరం అంటే ఈ భౌతిక సంబంధమైన శరీరం మార్పు పొంది ఆత్మ సంబంధమైన శరీరంగా లేవటం. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, పునరుద్ధానం అంటే ఈ భౌతికమైన శరీరం మార్పు చెంది ఆత్మ సంబంధమైన శరీరంగా లేవటం. ఈ ఆత్మ సంబంధమైన శరీరానికి మళ్ళీ ఇక మరణం ఉండదు. మీరు పాత నిబంధనలో కానీ క్రొత్త నిబంధనలు కానీ చాలామంది వ్యక్తులను చూస్తే చనిపోయి తిరిగి లేచారు. కానీ వాళ్ళు చనిపోకుండా ఉన్నారా ఎప్పటికీ అంటే లేరు, మరలా చనిపోయారు. ఉదాహరణకి లాజర్ను చూస్తే సమాధిలో నుంచి యేసుక్రీస్తు రా అని చెప్పి బ్రతికించాడు. కానీ లాజర్ ఇప్పటిదాకా చనిపోకుండా ఉన్నాడా? లేడు. తర్వాత మళ్ళీ కొంతకాలానికి లాజరు చనిపోయాడు.
అంటే ఇలాగా చనిపోయి తిరిగి లేచిన వాళ్ళు మరలా చనిపోతారు, ఎందుకంటే వాళ్ళు ఈ భౌతికమైన దేహంతోనే లేచారు కాబట్టి. కానీ పునరుద్ధానం అంటే అది కాదు. పునరుద్ధానం అంటే ఒక వ్యక్తి చనిపోయి తిరిగి లేచి అంత మాత్రమే కాకుండా ఈ భౌతికమైన శరీరం మార్పు చెంది ఆత్మ సంబంధమైన శరీరంగా మారిపోతుంది. అలా ఆత్మ సంబంధమైన శరీరంగా మారిపోయిన ఆ శరీరానికి ఇక మరణం అనేది ఇక ఎన్నటికీ ఉండదు. అంతేకాదు, ఈ ఆత్మ సంబంధమైన శరీరానికి ఈ భౌతిక సంబంధమైనవి ఏవి కూడా అడ్డు రావు. ఉదాహరణకి యేసుక్రీస్తు పునరుద్ధానం చెందాడు అంటే తన శరీరం ఏమైంది? ఆత్మ సంబంధమైన శరీరంగా మార్చబడి మారిపోయింది. యేసుక్రీస్తు పునరుద్ధానం చెందిన తర్వాత సమాధిలో నుంచి బయటకు వచ్చేసాడు. యేసుక్రీస్తు సమాధిలో నుంచి బయటకు వచ్చేటప్పుడు ఆల్రెడీ సమాధికి బండ వేశారు. బండ వేయటమే కాదు, దానికి ముద్రలు కూడా వేశారు, అంటే సీలు కూడా వేశారు, ఎవరు కూడా తీయకుండా. కానీ యేసు ప్రభు వాటన్నిటిని నెట్టి వేసుకోకుండా సునాయాసంగా బయటకు వచ్చేసాడు. అంటే బండలు కానీ ఆ ముద్రలు కానీ ఏవి కూడా ఈ ఆత్మ సంబంధమైన శరీరానికి అడ్డు రావు. అంతేకాదు, యేసుక్రీస్తు ఒకసారి శిష్యులందరూ కూడా ఒక ఇంట్లో కూడుకొని యూదుల భయం వలన తలుపేసుకొని గడిపెట్టుకొని లోపలే ఉంటే యేసుక్రీస్తు వచ్చి వాళ్ళ మధ్యలో నిల్చున్నాడు. అప్పుడు ఏ తలుపు తీయలేదు, ఏ కిటికీ తీయలేదు, ఏ కప్పు కూడా పగలలేదు. కానీ యేసుక్రీస్తు స్వయంగా వచ్చి మధ్యలో నించున్నాడు అని ఉంది బైబిల్లో. అంటే యేసుక్రీస్తుకి అప్పటికి ఆత్మ సంబంధమైన శరీరం ఉంది, పునరుద్ధానం చెందాడు కాబట్టి. ఆ ఆత్మ సంబంధమైన శరీరానికి ఈ భౌతిక సంబంధమైన తలుపులు కానీ కిటికీలు కానీ కప్పులు కానీ ఏవి కూడా అడ్డు రావు. ఆత్మ సంబంధమైన శరీరం తాకటానికి వీలు ఉంటుంది, కానీ ఆ దానికి భౌతిక సంబంధమైనవి ఏవి కూడా అడ్డు రావు. యేసుక్రీస్తు మొట్టమొదటిసారిగా పునరుద్ధానం చెందాడు. అంటే పునరుద్ధానం చెంది ఆత్మ సంబంధమైన శరీరంగా తన శరీరం మార్చబడింది. అదే ఆత్మ సంబంధమైన శరీరంతో ఆయన పరలోకానికి ఆరోహణ అయిపోయాడు. ఈ లోకంలో ఉన్న ప్రతి వ్యక్తికి కూడా పునరుద్ధానం ఉంటుంది. రెండు రకాల పునరుద్ధానాలు ఉంటాయి. జీవ పునరుద్ధానం ఉంటుంది, మరణ పునరుద్ధానం ఉంటుంది. జీవ పునరుద్ధానం అంటే పరలోకంలో ఉంటారు. మరణ పునరుద్ధానం అంటే నిత్యత్వం, వాళ్ళు నరకంలో ఉంటారు. మనం నరకాన్ని గురించి ఆలోచించినప్పుడు నరకములో వారి పురుగు చావదు, అగ్ని ఆరదు అనే మాట వినుంటాం. పురుగు చావదు అంటే ఆ మనిషి యొక్క దేహము చావదు, అగ్ని ఆరదు అంటే ఆ నరకపు మంటలు ఆరవు.
నిజంగా నరకంలోకి వెళ్ళేటప్పుడు ఈ శరీరం ఒకవేళ లేకపోతే మరి ఇక చచ్చిపోయేది ఏంటి? ఇంకా పురుగు చావదు అంటే ఇంకా శరీరం చనిపోకుండా ఉండేది ఏంటంటే ఈ శరీరం కాదు, ఆత్మ సంబంధమైన శరీరం ఉంటుంది వాళ్ళకి. ఆ శరీరము ఎప్పుడు కూడా ఇక చనిపోదు. మరి అగ్ని ఆరిపోతుందంటే అగ్ని కూడా ఆరిపోదు, నిత్యత్వం ఉంటావు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, చాలామంది అనుకుంటున్నారు పరలోకం ఎక్కడుందండి, నరకం ఎక్కడుందండి, నువ్వు చూసి వచ్చావా, నువ్వు వెళ్ళొచ్చావా అని అడిగేవాళ్ళు చాలామంది ఉన్నారు. నువ్వు చూడనంత మాత్రాన, నువ్వు వెళ్ళనంత మాత్రాన అది లేదు అని అనుకోవటం అది మూర్ఖత్వం. ఉదాహరణకి అమెరికా నువ్వు వెళ్ళొచ్చావా అంటే నేను వెళ్ళలేదు అండి అంటావు. మరి చూసావా అంటే చూడలేదు అండి అంటావు. మరి అంత మాత్రాన నువ్వు వెళ్ళలేంత మాత్రాన, నువ్వు చూడలేనంత మాత్రాన అమెరికా లేనట్లా? చెప్పండి, లేనట్లా? ఉంది. ఉందని నువ్వు ఎట్లా నమ్ముతున్నావు? ఎట్లా నమ్ముతున్నావంటే ఎవరైతే వెళ్ళి చూసి వచ్చారో వాళ్ళు చెప్తున్నారు ఉంది అని నమ్మావు. అలాగే యేసు క్రీస్తు కూడా నరకాన్ని చూసినవాడు, పరలోకాన్ని చూసినవాడు, ఆయన చూసి చెప్తున్నాడు కాబట్టి నువ్వు నమ్మాలి. నువ్వు చూడనంత మాత్రాన, నువ్వు వెళ్ళనంత మాత్రాన అది లేదు అనుకోవటం మానవ హృదయం యొక్క మూర్ఖత్వం. ఇక్కడ మనకి రెండు రకాల నిత్య జీవాలు ఉన్నాయి. ఒకటి ఏమంటున్నాం? జీవ పునరుద్ధానం అంటే పరలోకంలో నిత్యత్వం, శాంతిగా, సమాధానంగా, సంతోషంగా ఉంటాము. ఇక రెండవది నరకం అంటే మరణ పునరుద్ధానం. ఎప్పుడు కూడా కాలుతూ, మండుతూ, పండ్లు కొరుకుతూ, కేకలు వేస్తూ ఉంటాం నిత్యత్వం. కాబట్టి మన యొక్క నిత్యత్వం అనేది ఎక్కడ ఉంటుంది? జీవ పునరుద్ధానమా లేక మరణ పునరుద్ధానమా? పరలోకంలోనా లేక నరకంలోనా? అది మనము నిర్ణయించుకోవాలి ఈ భూమి మీద ఉన్నప్పుడే. ఈ భూమి మీద ఉన్నప్పుడే నీవు మారు మనసు పొంది, బాప్తీసం పొంది, ప్రభు యొక్క అడుగు జాడల్లో నడిచి యేసు క్రీస్తు లాగా నీ జీవితాన్ని సరి చేసుకుంటే గనుక నీవు జీవ పునరుద్ధానంలో ఉంటావు. లేదు నీ జీవితాన్ని నీకు ఇష్టం వచ్చినట్లుగా జీవిస్తూ, నీకు ఇష్టం వచ్చినట్లుగా బ్రతుకుతూ, తిని త్రాగి నీ శరీరాన్ని, నీ ఆత్మను నువ్వు పాడు చేసుకుంటే నిత్యత్వం ఆ నరకంలో నువ్వు ఉండాల్సి వస్తుంది. అయితే చాలామంది అడిగేది ఏమిటంటే పునరుద్ధానం అనేది ఎట్లా ఉంటుంది? ఈ ఈ ప్రశ్న ఇప్పుడు మాత్రమే కాదు, అపోస్తుడైన పౌలుని చాలామంది చాలాసార్లు అడిగారు. పునరుద్ధానం లేదండి, అది ఎట్లా ఉంది, ఎట్లా ఉంది, ఏంటి అని చాలా అడిగినప్పుడు ఈయన మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయంలో పునరుద్ధానం గురించి చాలా చక్కగా వివరించాడు అపోస్తుడైన పౌలు. చదువుదాం ఆ మాటలు త్వరగా. అపోస్తుల కార్యాలు పదిహేనవ అధ్యాయం ఇరవై వచనం నుంచి, ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడు. మనుషుని ద్వారా పాపం వచ్చెను గనుక, మరణం వచ్చెను గనుక మనుషుని ద్వారానే మృతుల పునరుద్ధానము కలిగను. జాగ్రత్తగా చూడండి, మనిషి ద్వారానే మరణం వచ్చింది అంటే ఆదాము ద్వారా. అలాగే మనిషి ద్వారానే ఇప్పుడు పునరుద్ధానం కూడా వచ్చింది యేసుక్రీస్తు ద్వారా. ఆదాము అంటే మొదటి మానవుడు లేదా మొదటివాడు, క్రీస్తు అంటే కడపటి వాడు, అంటే కడపటి ఆదాము. ఇరవై రెండవ వచనం, ఆదాము నందు ఎలాగ అందరూ మృతి పొందుతూ ఉన్నారో అలాగే క్రీస్తు నందు అందరూ బ్రతికింపబడతారు. జాగ్రత్తగా చూడండి, ఆదాము ద్వారా ఏమొచ్చింది అంటున్నాం? మరణం వచ్చింది. అలాగే ఆదాము నందు అందరూ కూడా ఎట్లాగా మరణిస్తున్నారో, ఎవరైతే క్రీస్తులోనికి వచ్చేసారో క్రీస్తు నందు అందరూ కూడా ఏమవుతున్నారు? పునరుద్ధానం చెందుతున్నారు, బ్రతికించబడుతున్నారు. ఇంకా ప్రతి వాడును తను తన వరుసలోనే బ్రతికింపబడును. ప్రథమ ఫలము క్రీస్తు, తరువాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు కూడా బ్రతికించబడతారు. జాగ్రత్తగా చూడండి, ప్రథమ ఫలము ఫస్ట్ ఫస్ట్ ఎవరంట? క్రీస్తే పునరుద్ధానం చెందాడు. తర్వాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారందరూ కూడా పునరుద్ధానం చెందుతారు, బ్రతికించబడతారు. అటు తర్వాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును సమస్తమైన అధికారమును బలాన్ని కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యాన్ని అప్పగిస్తాడు. అప్పుడు అంతం వస్తుంది. ఇంకా చూద్దాం, ఎందుకనగా తన శత్రులందరినీ తన ప్రాధముల కింద ఉంచు వరకు ఆయన రాజ్య పరిపాలన చేస్తూ ఉండాలి. కడపట నశింప చేయబడే శత్రువు ఎవరంటే మరణము. ఇంకా చూద్దాం, ఇరవై తొమ్మిది నుంచి చదువుదాం. ఇట్లు కాని ఎడల మృతుల కొరకై బాప్తీసం పొందువారేమి చేతురు? మృతులు ఏమాత్రము కూడా లేపబడని ఎడల మృతుల కొరకు బాప్తీసం వారు పొందనేలా? చూడండి, ఇక్కడ మృతుల కొరకైన బాప్తీసం అనేది ఒక యేసు అపోస్తుడైన పౌలు ఒకటి ప్రస్తావిస్తున్నాడు. అంటే మన వాళ్ళు ఎవరైనా చనిపోతే వాళ్ళ కోసం మనం బాప్తీసం పొందితే వాళ్ళు పరలోకానికి వెళతారు అనేది ఒక ఆచారం ఉంది యూదుల్లో. అదేమిటంటే మృతుల కొరకైన బాప్తీసం అంటారు. అంటే నీ తండ్రి కానీ తల్లి కానీ నీ తాత కానీ ఎవరైనా సరే మారు మనసు పొందకుండా బాప్తీసం పొందకుండా చనిపోతే వారి పేరున నువ్వు బాప్తీసం పొందితే ఇక వారికి పరలోకం ఉంటుంది, వారికి స్వర్గప్రాప్తి ఉంటుంది అనేది ఒకటి యూదుల్లో వ్యాపించి ఉంది. అందుకనే యూదులు ఏం చేస్తున్నారంటే వాళ్ళ చనిపోయిన వాళ్ళ పేరున వీళ్ళు బాప్తీసం పొందుతూ ఉంటారు.
ఇది నిజమా అంటే నిజం కాదు. మరి ఎందుకు పౌలు చెప్పాడా ఆ మాట అంటే, అక్కడ వాళ్ళు బాప్తీసం పొందుతున్నారు కాబట్టి మృతుల పునరుద్ధానం ఉంది అని చెప్పడం కోసమే ఆ పదాన్ని వాడాడు తప్ప ఆ ఆ బాప్తిస్మాలను సమర్థిస్తూ కాదు పౌలు వాడింది. చదువుదాం. మరియు మేము గడియ గడియకు ప్రాణభయంతో ఉండనేలా సహోదరులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు మిమ్మును యేసుక్రీస్తు నందు మిమ్మును గూర్చి నాకు కలిగి ఉన్న అతిశయము తోడు నేను దినదినము చనిపోదును అని చెప్పుచున్నాను. కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం. అయితే మృతులు ఎలాగ లెగుస్తారు, వారు ఎట్లాంటి శరీరంతో వస్తారు అని ఒకడు అడుగుతూ ఉన్నాడు. ఓ అవివేకి, నీవు విత్తినది చచ్చితేనే కానీ బ్రతికించబడదు కదా. చూడండి, మనము ఈ లోకంలో ఏ గింజలు విత్తుతున్నా సరే అవి కంపల్సరిగా చనిపోవాలి ముందు. చనిపోయిన తరువాతనే మూడవ రోజు కానీ నాలుగో రోజు కానీ ఐదవ రోజు కానీ అవి బ్రతికించబడి భూమిలో నుంచి పైకి మొలకెత్తుతూ ఉంటాయి. ముప్పై ఏడవ వచనం, నీవు విత్తుదాన్ని చూడగా అది గోధుమ గింజ అయినా సరే మరి ఏ గింజ అయినా సరే వట్టి గింజనే విత్తుతున్నావు కానీ పుట్టబోయే శరీరాన్ని విత్తటం లేదు కదా. చూడండి, మనం ఏదైనా ఒక గింజను విత్తుతున్నాం, ఆ గింజనే విత్తుతున్నాం కానీ దీనికి ఎట్లాంటి శరీరం రావాలి, దీనికి ఎట్లాంటి శరీరం రావాలి అనే ఉద్దేశంతో మనమేం ఎత్తడం లేదు కదా. అంటే ఒక వ్యక్తి పౌలును అడుగుతున్నాడు, వాళ్ళు ఎట్లాంటి శరీరంతో వస్తారు పునరుద్ధానం చెందిన వాళ్ళు అని అడిగాడంట. అడిగితే పౌలు అంటున్నాడు, ఓరే అవివేకి, నువ్వు విత్తే విత్తనాన్ని చూస్తే దాని విత్తనాన్నే విత్తున్నావు తప్ప దానికి శరీరాన్నే నువ్వే విత్తట్లేదు కదా. దేవుడే తన చిత్త ప్రకారం యావ దేని శరీరాన్ని దానికి ఇస్తా ఉన్నాడు కదా అని చెప్తున్నాడు. చదువుదాం ఇంకా. అయితే దేవుడే తన చిత్త ప్రకారము నీవు విత్తిన దానికి శరీరాన్ని ఇస్తున్నాడు. ప్రతి విత్తనానికి దాని దాని శరీరాన్ని ఇస్తున్నాడు. ఇకపోతే మాంసమంతా కూడా ఒక విధమైంది కాదు. మనుష్య మాంసం వేరు, మృగ మాంసం వేరు, పక్షి మాంసం వేరు, చేప మాంసం వేరు. ఇక నక్షత్రాల యొక్క మహిమను చూస్తే ఆకాశ వస్తు రూపములు కూడా ఉన్నాయి, భూవస్తు రూపములు ఉన్నాయి. ఆకాశ వస్తు రూపముల మహిమ వేరు, భూవస్తు రూపముల మహిమ వేరు. సూర్యుని మహిమ వేరు, చంద్రుని మహిమ వేరు, నక్షత్రముల మహిమ వేరు. చూడ, అవునా కాదా? వెలుగును చూస్తే సూర్యుని యొక్క వెలుగు ఒక రకంగా ఉంటుంది, నక్షత్రముల యొక్క వెలుగు ఒక రకంగా ఉంటుంది, తర్వాత చంద్రుని యొక్క వెలుగు ఒక రకంగా ఉంటుంది. అంటే వీటన్నిటికీ కూడా వేరు వేరు యొక్క మహిమలు ఉన్నాయి అని చెప్తూ, మహిమను బట్టి ఒక నక్షత్రానికి మరొక నక్షత్రానికి భేదము ఉంది, తెలుసు కదా. కాబట్టి మృతుల పునరుద్ధానం కూడా అట్లాగే ఉంటుంది. ఎట్లాగా ఉంటుంది? శరీరము క్షయమైనదిగా విత్తబడుతుంది, అక్షయమైనదిగా లేపబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. శరీరం ఎట్లా విత్తబడుతుందంట? క్షయమైనదిగా విత్తబడుతుంది. అంటే ఈ భౌతిక సంబంధమైన దేహం మట్టిలోనికి వెళ్ళినప్పుడు క్షయమైపోతుంది. క్షయమైన శరీరంగా అది విత్తబడుతుంది, అంటే భూమిలోనికి పోతుంది. మళ్ళా తిరిగి లేచేటప్పుడు ఎట్లా లేస్తుంది? అక్షయమైన శరీరంగా లేస్తుంది. పాత శరీరము ఉండదు, భూ సంబంధమైన శరీరము ఉండదు. ఎట్లాంటిది ఇది అంటే, ఒక విత్తనాన్ని విత్తినప్పుడు దాని మీద ఉన్న పెంకు ఇవన్నీ కూడా పోయి దాని లోపల నుంచి ఒక క్రొత్త శరీరంతో ఆ విత్తనం మొలకెత్తినట్లుగా ఈ క్షయమైన శరీరంతో భూమిలోనికి పాతిపెట్టబడిన వ్యక్తి అక్షయమైన శరీరంతో మరలా పైకి లేస్తాడు. ఇంకా చదువుదాం.
బలహీనమైనదిగా విత్తబడి
ఘనహీనమైనదిగా విత్తబడి మహిమ గలదిగా లేపబడును. అంటే బలహీనమైనదిగా విత్తబడి బలమైనదిగా లేపబడును. జాగ్రత్తగా చూడండి. ప్రకృతి సంబంధమైన శరీరంగా విత్తబడి ఆత్మ సంబంధమైన శరీరముగా లేపబడును. జాగ్రత్తగా చూడండి. ఈ భౌతికమైన శరీరంలో చాలా బలహీనతలు ఉంటాయి, చాలా ఘనహీనమైనదిగా విత్త విత్తబడుతుంది. అంటే భూమి లోపల పోతుంది. అంటే చనిపోయే వ్యక్తి చనిపోయిన వ్యక్తి బహుశా అంగవికల్లో, లేకపోతే ముసలివాడయి చర్మమంతా ఊడిపోయి, పళ్ళన్నీ ఊడిపోయి, కళ్ళన్నీ పోయి, మొత్తానికి అన్నీ కోల్పోయి సమాధిలోనికి వెళ్తాడు. అంటే బలహీనమైనదిగా విత్తబడుతుంది, ఘనహీనమైనదిగా విత్తబడుతుంది, భౌతిక సంబంధమైనదిగా విత్తబడుతుంది. మరలా తిరిగి లేచిన తరువాత అవే బలహీనత ఉండదు, అదే ఘనహీనత ఉండదు, అదే నీరసము ఉండదు. ఇది ఎట్లాంటిదంటే, మనము బాగా నీరసమై పడుకున్నాం, నిద్రపోయాం, తిరిగి లేచేటప్పుడు అదే నీరసం ఉంటుందా? ఉండదు. ఫ్రెష్గా మళ్ళీ ఎనర్జెటిక్గా లెగుస్తూ ఉంటాం. అలాగే ఈ భూమి మీద మన శరీరం చనిపోయేటప్పుడు ఎన్నో బలహీనతలు ఉంటాయి దానికి. అది బలహీనమైన శరీరంగా భూమిలో విత్తబడుతుంది, అంటే పాతి పెట్టబడుతుంది. పునరుద్ధానం చెంది తిరిగి లేచిన తరువాత అది ఘనమైన శరీరంగా ఉంటుంది, మహిమ కలిగిన శరీరంగా ఉంటుంది, ఆత్మ సంబంధమైన శరీరంగా ఉంటుంది. ఇక దానికి ఏ బలహీనత ఉండదు, ఏ నీరసం ఉండదు, ఏ అవయవ లోపం కూడా ఉండదు. ఒకవేళ ఈ లోకంలో అవయవ లోపం ఉన్నా సరే, నీవు చనిపోయి పునరుద్ధానం చెందిన తర్వాత నీ అవయవాలకు ఎటువంటి లోపం ఉండదు. ఉదాహరణకి కుంటి వాళ్ళుగానో, గుడ్డి వాళ్ళుగానో, మూగవాళ్ళుగానో ఏదో ఒక రకంగా ఏదో ఒక లోపంతో మనం ఎత్తబడుతున్నాం, అంటే చనిపోయాం. పునరుద్ధానం చెందిన తర్వాత ఇక ఏ లోపం కూడా నీలో ఉండదు.
అవయవ లోపం ఎక్కడా కూడా ఏమి ఉండదు. ఘనమైనదిగా ఉంటుంది, బలమైనదిగా ఉంటుంది, ఆత్మ సంబంధమైన శరీరంగా ఉంటుంది. ఇంకా చదువుదాం.
ప్రకృతి సంబంధమైన
ప్రకృతి సంబంధమైన శరీరంగా విత్తబడి ఆత్మ సంబంధమైన శరీరంగా లేపబడుతుంది. ప్రకృతి సంబంధమైన శరీరము ఉన్నది కాబట్టి ఆత్మ సంబంధమైన శరీరం కూడా ఉంది. ఇది నమ్మాలి. ప్రకృతి సంబంధమైన శరీరం ఉందని నమ్ముతున్నావు కదా, అలాగే ఆత్మ సంబంధమైన శరీరం కూడా ఉంది. ఇంకా చదువుదాం.
ఇందు విషయమై ఆదామను
ఇందు విషయమై ఆదాము అనే మొదటి మనుషుడు జీవించు ప్రాణి అని రాయబడి ఉంది. కడపటి ఆదాము జీవింప చేసే ఆత్మ. జాగ్రత్తగా చూడండి, రెండింటికి మధ్య ఉన్న భేదం. మొదటి ఆదాము ఎట్లాంటి వాడంట? జీవించే ప్రాణి. అంటే ఒక ప్రాణిగా తన మట్టుకు తాను బ్రతుకుతుంటాడు, జీవిస్తుంటాడు అంతవరకే. కానీ కడపటి ఆదామైన క్రీస్తు జీవింపచేసే ఆత్మ. అంటే మనలను నిత్యత్వంలో సైతం ఆయన జీవింపచేయగలిగిన ఆత్మ యేసుక్రీస్తు. ఇంకా
ఆత్మ సంబంధమైన
ఆత్మ సంబంధమైంది మొదట కలిగినది కాదు, ప్రకృతి సంబంధమైనదే మొదట కలిగినది, తర్వాత ఆత్మ సంబంధమైనది కలిగింది. చూడండి, ఈ లోకంలోకి మనకు వచ్చేటప్పుడు మొదటి మొదటిగా మనకేమొచ్చింది? ప్రకృతి సంబంధమైన శరీరమే వచ్చింది. తర్వాత పునరుద్ధానం చెందిన తర్వాత ఆత్మ సంబంధమైన శరీరం వస్తుంది. అంటే ఆత్మ సంబంధమైంది, శరీర సంబంధమైంది చూస్తే ఈ రెండిట్లో ఏది ముందుగా వచ్చింది? ప్రకృతి సంబంధమైందే ముందుగా వచ్చింది, తర్వాతనే ఆత్మ సంబంధమైనది వచ్చింది. ఇంకా చదువుదాం.
మొదటి మనుషుడు
మొదటి మనుషుడు అంటే ఆదాము భూ సంబంధి అయి మంటి నుండి పుట్టినాడు.
మంటి నుండి పుట్టిన రెండవ మనుషుడు
రెండవ మనుషుడు అంటే యేసుక్రీస్తు పరలోకం నుంచి వచ్చినవాడు.
మంటి నుండి పుట్టిన
మనము మంటి నుండి పుట్టి పుట్టినవాడు ఎట్లాగో
మంటి నుండి పుట్టిన వారును అట్టి వారే.
మంటి నుండి పుట్టిన వారు కూడా అట్లాగే ఉంటారు. జాగ్రత్తగా చూడండి, మొదటి మనుషుడు ఎట్లా పుట్టాడు? మంటి నుండి. రెండవ మనుషుడు అంటే క్రీస్తు ఎక్కడి నుంచి వచ్చాడు? పరలోకం నుంచి. మొదటి మన మంటి నుంచి పుట్టినవాడు ఎట్లాగో మనం కూడా మంటి నుంచి పుట్టినవారం కాబట్టి అట్లాగే ఉంటాం. మనం పరలోక సంబంధి ఎట్లా ఉన్నాడు యేసుక్రీస్తు, మనము కూడా అట్లాగా మరలాగా మారిపోతాము.
సంబంధి
మీకు అర్థమైందా? మనము మంటి నుండి పుట్టిన వాని స్వభావాన్ని ఎట్లాగా ధరించుకున్నామో పరలోక సంబంధి యొక్క పోలికను కూడా మనము ధరించుకుంటాము.
పరలోక సంబంధి
మంటి నుండి పుట్టినవాడు మరణించాడు, తిరిగి లేవలేదు. కానీ పరలోక సంబంధి యొక్క పోలికను కూడా మనం ధరిస్తాము కాబట్టి, ఈయన పునరుద్ధానం చెందాడు కాబట్టి మనము కూడా పునరుద్ధానం చెందుతాము. ఇది పౌలు చెప్తున్నాడు. ఇంకా చదువుదాం.
సహోదరులారా,
సహోదరులారా, నేను చెప్పున్నది ఏమనగా, రక్త మాంసములు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకొనవు, క్షయత అక్షయతను స్వతంత్రించుకొనదు. చూడండి, పౌలు ఏమంటున్నాడు? రక్త మాంసాలు, ఈ లోక సంబంధమైన రక్త మాంసాలు పరలోకాన్ని స్వతంత్రించుకోలేవు. అంటే ఈ లోక సంబంధమైన రక్త మాంసాలు ఎట్లాంటివి? క్షయమైపోయేవి. ఈ క్షయమైపోయేవి అక్షయమైన రాజ్యాన్ని అంటే అక్షయతను స్వతంత్రించుకోవడం కుదరదు. ఇంకా ఇదిగో మీకు ఒక మర్మాన్ని తెలుపుతూ ఉన్నాను.
ఇదిగో మీకు ఒక మర్మం మనమందరము
మనమందరము నిద్రించము గాని నిమిషంలో ఒక్క రెప్పపాటున కడబోర మురగగానే మనమందరం కూడా మార్పు పొందుతాము.
నిమిషములో
బోర మురుగుతుంది, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడదురు, మనము కూడా మార్పు పొందుతాము. చూడండి, పౌలు అంటున్నాడు, మీకు ఒక మర్మాన్ని చెప్తున్నాను, ఒక విషయాన్ని చెప్తున్నాం. మనమందరం కొంతమంది చనిపోతాం, కొంతమంది సజీవంగానే ఉంటాం. కానీ ఎప్పుడైతే ఆ కడబోర మ్రోగుతుందో అప్పుడు మనమందరం కూడా చనిపోయిన వాళ్ళు ఎట్లాగూ లేపబడతారు, కానీ సజీవంగా ఉంటాం కదా అప్పటి వరకు ఎవరైనా వాళ్ళు మార్పు పొందుతారు. చాలామంది అనుకుంటారు, ఏమండి పునరుద్ధానం అంటే చనిపోవాల్సిందేనా, ఇక చనిపోయే తిరిగి లేవాలా? ఏమండి ఒకవేళ యేసుక్రీస్తు వచ్చే సమయానికి మేము చనిపోలేదండి, అప్పటికే సజీవంగా ఉండేవాళ్ళు ఉంటారు కదండి, మరి వాళ్ళకి పునరుద్ధానం లేదా అండి అని మళ్ళీ అడుగుతారేమో అని పౌలు చెప్తూనే ఉన్నాడు. లేదు లేదు, యేసుక్రీస్తు వచ్చే లోపల నీవు చనిపోయి సమాధిలో ఉన్నావా, సమాధిలోంచి బయటకు వస్తావు పునరుద్ధాన శరీరంతో, ఆత్మ సంబంధమైన శరీరంతో. ఒకవేళ అప్పటికి బ్రతికే ఉన్నావే అనుకో, నీ శరీరం మార్పు పొందుతుంది, మార్పు పొంది ఆత్మ సంబంధమైన శరీరంగా విత్తబడుతుంది. యాభై మూడవ వచనం, క్షయమైన ఈ శరీరం అక్షయతను ధరించుకోవాల్సి ఉంది, మర్త్యమైన ఈ శరీరం అమర్త్యతను ధరించుకోవాల్సి ఉంది.
క్షయమైన ఈ శరీరం
మీకు అర్థమవుతుందా ఈ మాట? ఈ క్షయమైన శరీరం దేన్ని ధరించుకుంటుంది? అక్షయతను ధరించుకుంటుంది. ఈ మర్త్యమైన శరీరం అంటే మంటిలో కలిసిపోయి ఈ శరీరం ఏం చేస్తుంది? అమర్త్యతను ధరించుకుంటుంది.
క్షయమైనది
ఈ క్షయమైనది అక్షయతను ధరించుకున్నప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకున్నప్పుడు ఏమి జరుగుతుందంటే, ఇదిగో విజయమందు మరణము మృంగివేయబడెను అని రాయబడిన వాక్యం నెరవేరుతుంది.
విజయమందు మరణం రాయబడిన
అంటే యేసుక్రీస్తు పునరుద్ధానం చెంది మనకు విజయాన్ని ఇచ్చాడు, పునరుద్ధానపు విజయం. ఈ పునరుద్ధానపు విజయమందు మరణము మృంగివేయబడింది అనే వాక్యం నెరవేర్చబడుతుంది. అంటే ఈ పునరుద్ధానం చెందిన శరీరానికి ఇక మరణం అనేది ఉండదు, మరణము ఆ రకంగా మృంగివేయబడింది అనేది అక్కడ నెరవేరుతుంది. అందుకనే దేవుని వాక్యంలో ఉన్న మాటను ఇక్కడ పౌలు ఎత్తి చూపుతూ ఉన్నాడు.
ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముల్లెక్కడా అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. కాబట్టి మనకు అర్థం కావాల్సింది ఏమిటంటే, పునరుద్ధానం చెందిన ఈ శరీరం మీద, ఈ దేహం మీద ఇక మరణం యొక్క ఆధిపత్యం కానీ, మరణం యొక్క ముళ్ళు కానీ, మరణం యొక్క విజయం కానీ ఉండదు. మరణం అనేది ఓడిపోయినట్లే. మీకు అర్థమవుతుందా ఈ మాట? ఒక వ్యక్తి పునరుద్ధానం చెందిన తరువాత, అతని శరీరం మార్పు పొందిన తరువాత ఇక మరణానికి ఆ శరీరం మీద ఏ మాత్రం కూడా అధికారం లేదు. అంతేకాదు, ఈ భూమి మీద ఉన్న ఏది కూడా పునరుద్ధానపు శరీరానికి అడ్డు రాదు. యేసుక్రీస్తు ఆ పునరుద్ధాన శరీరంతోనే ఆయన పరలోకానికి ఆరోహణ అయ్యాడు. ఏది అడ్డు రాలేదు. ఏమండి, పునరుద్ధాన శరీరంతో ఎగిరిపోవచ్చు అండి, ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. కానీ ఈ లోకంలో ఉన్న ఏది కూడా ఆ పునరుద్ధాన శరీరానికి అడ్డు రాదు, రానేరదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ రకంగా యేసుక్రీస్తు పునరుద్ధానం చెందాడు. యేసుక్రీస్తు నందు ఎవరైతే రక్షించబడ్డారో వారు కూడా తప్పనిసరిగా పునరుద్ధానం చెందుతారు. పునరుద్ధానం చెందిన తర్వాత రెండు రకాలు ఉన్నాయి. ఈ లోకంలో ప్రతి వ్యక్తికి పునరుద్ధానం ఉంటుంది. పర్టికులర్గా యేసుక్రీస్తును విశ్వసించి చనిపోయిన వారికి జీవ పునరుద్ధానం ఉంటుంది. యేసుక్రీస్తును విశ్వసించకుండానే చనిపోయిన వారికి వారు పునరుద్ధానం చెందుతారు. కానీ ఎటువైపు వెళ్తారంటే తీర్పు పునరుద్ధానంలోకి వెళ్తారు. అంటే మరణ పునరుద్ధానంలోనికి వెళ్తారు, అంటే నిత్య నరకంలోనికి వెళ్తారు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు పునరుద్ధానపు శక్తి అంత గొప్పది. యేసుక్రీస్తు పునరుద్ధానపు యొక్క శక్తి ముందు ఈ లోకంలో ఉన్న ఏది కూడా అడ్డు లేదు, రాలేదు, రాదు కూడా. ఇక ఇంకొక విషయాన్ని చెప్పి నేను ముగిస్తాను. చాలామంది అనుకుంటారు యేసుక్రీస్తు సమాధిలో నుంచి బయటకు వచ్చేటప్పుడు దేవదూతే రాయొచ్చి పక్కకు దొర్లించిందండి అనేవాళ్ళు ఉన్నారు. క్రైస్తవులు చాలామంది అనుకుంటారు యేసుక్రీస్తు సమాధి లోపల ఉన్నాడు, యేసుక్రీస్తు సమాధిలోంచి బయటకు రావడం కోసం దేవదూతలు వచ్చారు, వచ్చి ఆ సమాధి మీద ఉన్న రాయిని పక్కకు నెట్టేశారు, అప్పుడు యేసుక్రీస్తు బయటికి పోయాడు అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాదు కాదండి, యేసుక్రీస్తు సమాధి లోపలే పునరుద్ధానం చెందిన దేహంలో మార్పు పొందాడు. పునరుద్ధానం చెందిన ఆ దేహానికి ఆ రాళ్ళు కానీ ఇవేమీ అడ్డు రావు. పునరుద్ధానం అయిన యేసుక్రీస్తు ఇక సునాయాసంగా ఆటోమేటిక్గా బయటకు వచ్చేసాడు, ఏది అడ్డు లేదు కాబట్టి. మరి దేవదూతలు ఎందుకు రాయి పక్కకు దొర్లించారంటే, ఇదిగో లోపల ఎవరు లేరు అని వీళ్ళందరికీ చూపించడం కోసమే. మీకు అర్థమైందా? ఇదిగో సమాధి లోపల ఎవరు లేరు, కావాలని చూడండి అని ఆ సమాధి మీద ఉన్న రాయిని పక్కకు దొర్లించి దేవదూతలు దాని మీద కూర్చున్నారు.
అంటే లోపల ఎవరు లేరు, కావాలంటే చూడండి అని చెప్పడం కోసమే తప్ప దేవదూతలు వచ్చి రాయి పక్క దొర్లిస్తే యేసు ప్రభు బయటకు వచ్చాడని కాదు. యేసు ప్రభు అంతకు ముందే బయటకు వచ్చేసాడు. ఇక దేవదూతలు మరి ఎందుకు రాయి దొర్లించారంటే, మిగతా ఈ శిష్యులు కానీ తర్వాత స్త్రీలు కానీ వచ్చినప్పుడు, అమ్మ లోపల ఎవరు లేరు, ఖాళీ సమాధే ఉంది, కావాలంటే చూడండి అని చెప్పడం కోసం వాళ్ళే ఆ రాయి దొర్లించి చూపిస్తున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు నీ కోసం చనిపోయి తిరిగి లేచాడు, పునరుద్ధానం చెందాడు. నీకు నిత్య జీవాన్ని ప్రసాదించడానికి, నీకు పునరుద్ధానాన్ని కలిగించడానికి. మరి అట్లాంటి యేసుక్రీస్తుని, పునరుద్ధానుడైన యేసుక్రీస్తుని నువ్వు ఎరిగావా? రక్షకునిగా అంగీకరించావా? ఒకవేళ అంగీకరించకపోతే ఇప్పుడే మనం అంగీకరించుదాం. మా మరలా ఆ పునరుద్ధానంలో మనం కూడా పాలివారుగా ఉందాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక.